యేసు రక్తము, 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 రక్తము. హల్లెలూయా, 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 హల్లెలూయా. రక్తము, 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 యేసు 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 రక్తము, రక్తము, యేసు రక్తము, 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 రక్తము, రక్తము.
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
కమైన రక్తము, మూల్యమైన రక్తము,
నిష్కళంకమైన
రక్తము,
యేసు రక్తము,
రక్తము,
రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన
యేసయ్యా రక్తము.
బహు
దుఃఖములో మునిగనే
చెమట
రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగనే చెమట రక్తముగా మారెనే.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
అందరూ నోరు తెరిచి పాడదాం.
ప్రార్థన. మహాపరిశుద్ధమైన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు ప్రభువా. నీ కల్వరిపు దర్శనాన్ని ప్రభువా, నీ కల్వరి సిలువలో ఉన్న నీ ప్రత్యక్షతను తండ్రి, ఈరోజు మేము పాఠాల చేత మేము నేర్చుకోబోతుండగా, నీ రక్తము అమూల్యమైనది ప్రభువా. నీ రక్తంలో పాపము లేదు, నీ రక్తంలో ఎటువంటి దోషము లేదు ప్రభువా. నీ అమూల్యమైన రక్తము చేత, నీ నిష్కలంకమైన రక్తము చేత ఈరోజు మా ప్రతి పాపాలు నువ్వు కొట్టివేసి మమ్మల్ని పవిత్రపరిచిన నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. మా స్తుతులు ఎదుట నీ వాసీనుడై ఉన్న దేవుడివి, మా స్తుతికి పాత్రుడై ఉన్న దేవా నీకు స్తోత్రాలు. మా స్తుతి కీర్తనలకు ప్రభువా పూజనీయుడైన తండ్రి నీకు ఉండగా ప్రభువా, మా స్తుతులలోనైనా నీవు సింహాసనం మీద ఆసీనుడైన నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. ముందున్న సమయం అంతా మీ చేతికి అప్పగిస్తుండగా ప్రభువా, ప్రతి సమయాన్ని మీ హస్తాలకు అప్పగిస్తున్నాము.
ముందున్న సమయాన్ని మీరు పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. ఆనాడు పేతురు నీ బోధ చెప్పినప్పుడు ఏ విధంగా ఆ బోధ విన్న వారంతా నీ పరిశుద్ధాత్మను వరమును పొందుకున్నారో ప్రభువా, ఈ ముందున్న సమయంలో నీ వర్తమానాన్ని అందిస్తున్నప్పుడు ప్రభువా, విన్న ప్రతి వాళ్ళ జీవితంలో అటువంటి ఆత్మను వాళ్ళు పొందుకొని ఆత్మానుసారంగా జీవించడానికి నీ కృప కలుగు చేస్తున్నామని ఈ స్తుతియు మహిమయు ప్రభావం నీకు మాత్రమే సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
கட் பண்ணிட்டு ரெக்கார்ட் ஆகிட சொன்னேன் கேளு உனக்கு. அங்கே ஃபஸ்ட்டு.